మీడియా సమావేశం ఏర్పాటు చేసుకోవడంలో ఉద్దేశం ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి పార్లమెంట్ ఎన్నికలు జరిగే సందర్భంలో మా అఖిల భారత కాంగ్రెస్ కమిటీ ఇచ్చినటువంటి ఏదైతే మేనిఫెస్టో ఉందో ముఖ్యంగా సామాజిక న్యాయాన్ని దృష్టిలో పెట్టుకొని దేశ ప్రజల యొక్క భద్రతను సామాజిక భద్రతను దృష్టిలో పెట్టుకొని ఏదైతే అఖిల భారత కాంగ్రెస్ కమిటీ ఇచ్చినటువంటి మేనిఫెస్టో రాహుల్ గాంధీ గారు హైదరాబాద్లోనే ఈ మేనిఫెస్టో రిలీజ్ చేసినటువంటి విషయం ఇది మేము ఈ ఎన్నికల సందర్భంగా ప్రజల్లో విస్తృతంగా ప్రచారం చేసే కార్యక్రమంలో భాగంగా ఈ మేనిఫెస్టో మీద మేము కొన్ని విషయాలు చెప్తాము కొంచెం ఇది ఏదైతే మేము ఐదు న్యాయ సూత్రాలు ఏవైతే మేము చెప్పామో ముఖ్యంగా యువ న్యాయంలో ముప్పై లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు అప్రెంటిషిప్ చట్టం కింద డిగ్రీ డిప్లొమా పూర్తి చేసిన వారికి లక్ష రూపాయల స్టైఫండ్ ఇస్తామనేటువంటి మేము యువ న్యాయంలో మేము యువకులందరూ కూడా వాగ్దానం చేసినటువంటి విషయం మీ అందరూ తెలియజేస్తా ఉన్నాం రెండవది రైతు న్యాయం రైతుకు కనీస మద్దతులను చట్టబద్ధత చేయడం పంట రుణాలని మాఫీ చేయడం వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి జీఎస్టీని రద్దు చేయడం ఇది ముఖ్యంగా మేము భారతదేశ రైతులకు రైతాంగానికి కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఒక ప్రధానమైన వాగ్దానం ఎందుకంటే దేశం వ్యవసాయక దేశం కాబట్టి వ్యవసాయం మీద ఆధారపడేటువంటి దేశం కాబట్టి రైతాంగాన్ని బలోపేతం చేయడం ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ గతంలో ఎప్పుడు లేని విధంగా ఈ యొక్క ఎంఎస్పీకి అయితే చట్టబద్ధత తీసుకురావాలని చెప్పి చెప్పిందో ఆ ఎంఎస్పి చట్టబద్ధత తీసుకురావడానికి ఈ యొక్క ఎన్నికల ప్రణాళికలో మేము వాగ్దానం ఉన్నాం కాబట్టి మేము మా ప్రభుత్వం వచ్చిన తర్వాత తప్పకుండా మేము ఈ యొక్క కార్యక్రమం చేస్తాం అనేటువంటి విషయం తెలియజేస్తా ఉన్నాం శ్రామిక న్యాయం విషయంలో ఉపాధి హామీ పథకం కింద కూలికి నాలుగు వందల రూపాయలు ఇవ్వడానికి మా కాంగ్రెస్ పార్టీ వాగ్దానం చేసింది రెండోది ఇరవై ఐదు లక్షల వరకు కూడా ఉచిత వైద్యం ఇవ్వడానికి కూడా కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉన్నట్టుగా మేము ఇందులో తెలిపాము నారీ న్యాయం మహిళలకు సంబంధించి ప్రధానంగా జనాభాలో సగభాగమైనటువంటి మహిళలకు సంబంధించి మహిళలకు అట్లా ఒక కన్సర్న్ అనేటువంటి ఒక ప్రభుత్వం కాబట్టి కాంగ్రెస్ పార్టీ కాబట్టి మహిళల విషయంలో కూడా చాలా వరకు స్ట్రెంగ్తన్ చేయాలనేటువంటి ఉద్దేశం భారతదేశ మహిళ స్ట్రెంత్ స్ట్రెంగ్ చేయాలనే ఉద్దేశంతో పార్టీ కాంగ్రెస్ పార్టీ ఒక మంచి కార్యక్రమం తీసుకున్నది రేపు ప్రభుత్వం వస్తే మహిళలకు కూడా నారీ న్యాయం అనే విషయంలో మహిళలకు ఏడాదికి లక్ష రూపాయల సహాయం చేయడం దానికి గైడ్ లైన్స్ వస్తాయి అనుకోండి ప్రభుత్వం ఏర్పడితే గైడ్ లైన్స్ వస్తాయి ఈ విధంగా ఏదన్నది ప్రభుత్వం ఇంకొక పెద్ద రూపా అడిగి ముందడిగి ఏంటంటే ప్రభుత్వ ఉద్యోగాల్లో మహిళలకు యాభై శాతం రిజర్వేషన్స్ అనేటువంటి ప్రభుత్వ పరంగానే చేయడం జరుగుతుంది అందులో ప్రభుత్వం వచ్చిన తర్వాత చట్టం తీసుకొచ్చి యాభై శాతం ప్రైవేట్ సంస్థల్లో కూడా మనం యాభై శాతం తీసుకురావడానికి అవకాశం ఉంటుంది ముందు ప్రభుత్వం నుంచి ఒక ముందడుగుడాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ నారీ న్యాయం పేరు మీద మహిళా లోకానికి ఒక వాగ్దానం చేస్తూ ఉన్నాం మూడు ఐదవది సామాజిక న్యాయం సంబంధించి సామాజిక ఆర్థిక కులగణన అటవీ హక్కుల చట్టం కింద వచ్చే అన్ని క్లెయిమ్స్ ఏడాదిలో పరిష్కారం చేయడానికి మా పార్టీ వాగ్దానం చేస్తూ ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఏదైతే పది సంవత్సరాలు అధికారంలో లేదు కల అధికారంలో ఉండడం వల్ల బీజేపీ ఉంది మరి ఈ బీజేపీ ప్రభుత్వ హయాంలో దేశ ఆర్థిక వ్యవస్థ ఏ రకమైనటువంటి ఒడిదడు ఎదుర్కొంటూ ఉంది ఇలా డాలర్ విలువ ఏ విధంగా పడిపోయింది ఆర్థిక వ్యవస్థ చిన్నా భిన్నమైపోయి కూడా నిరుద్యోగం ఇక్కడ దరిద్రం తాండవిచ్చేటువంటి ఒక పరిస్థితి పది సంవత్సరాలలో కేవలంగా నినాదాలకే పరిమితమై ఆవేశపూరితమైనటువంటి ఒక ప్రజల్లో విద్వేషం రగిలిచేటువంటి ఒక విధానాన్ని అనుసరించి ఇలా మొత్తం ఆర్థిక వ్యవస్థను కుప్పకూర్చినటువంటి భారతీయ జనతా పార్టీకి చరమగీతం పాడే రోజులు వచ్చినాయి కాబట్టి దేశ ప్రజలను కాపాడుకోవాలి దేశ భద్రతను కాపాడుకోవాలి ప్రజల యొక్క సామాజిక బాధ్యతగా తీసుకొని కాంగ్రెస్ పార్టీ ఇటువంటి వాగ్దానాలు చేయడం జరిగింది అయితే మీరు ఎప్పుడైతే భారతీయ జనతా పార్టీ ఏదో మైండ్ గేమ్ ఆడుతూ ఇలా నాలుగు వందల సీట్లు వస్తాయని చెప్పి ఒక తమాషా కార్యక్రమం పెట్టుకుంది అసలు భారతీయ జనతా పార్టీ పది సంవత్సరాలు సాధించింది అనేది వంద వేల సార్లు మేము ఛాలెంజ్లు చూసి కూడా ముందుకున్నాడు కేవలం అక్షంతాలు పంచుకుంటా పులిహోర బుట్టాల ప్రసాదం పంచుకుంటా రాములు పేరు చెప్పుకుంటా కొత్త దేశాన్ని రెచ్చగొట్టడం హిందూ అయి హిందూ అనేటువంటి మాటలు చెప్పి ముస్లిం రిజర్వేషన్ రద్దు చేస్తామని ఒక ఆవేశపూరిత నినాదం ఇచ్చి మతపరమైన రిజర్వేషన్లు ఉన్నాయని చెప్పి వాళ్ళు మాట్లాడుతూ నేను ఒకటే అడుగుతున్నా మతపరమైన రిజర్వేషన్ కావాలి మైనార్టీస్ అనేటువంటి దేశంలో మెజార్టీ మైనార్టీ ఉంటుందా మతపరమైన రిజర్వేషన్ ఎందుకు తీసుకోవాలి వాళ్ళు కూడా ఉంది కదా ముస్లింస్లో కూడా చాలా వెనుకబాటు ఉంది కదా అదొక ఒక సెక్యులర్ దేశంలో అందరికి సమాన హక్కులు ఉంటాయి ఈ హిందువులలో కూడా చాలా మంది వెనుకబడిన వర్గాలకు రిజర్వేషన్స్ ఉన్నాయి కదా ప్రజల విధంగా మైనార్టీలు రిజర్వేషన్ సెక్యులర్ ధోరణితో ఒక సామాజికమైన కోణంలో కాంగ్రెస్ పార్టీ ఒక దూరదృష్టిని అర్థం చేసుకోవాలి ఇక్కడ మత మతాన్ని చీల్చడం మీ అలవాటు మతాన్ని రెచ్చగొట్టి లబ్ధి పొందడం భారతీయ జనతా పార్టీకి ఉన్నటువంటి అలవాటు కాబట్టి ఇలా మైండ్ గేమ్తో మాత్రమే భారతీయ జనతా పార్టీ కాలం గడుపుతూ ఉంది పబ్బం గడుపుతా ఉంది అయితే ఇక్కడ ఉన్నట్టు ముఖ్యంగా ప్రధానంగా ఏంటంటే ఇక్కడ కంటెంట్ చేసేటువంటి సిట్టింగ్ ఎంపీ ఎవరైతే ఉన్నారో బీజేపీ భారతీయ జనతా పార్టీ సంబంధించి నాకు తెలిసి ఒక ఐదు సంవత్సరాలు తెలిసి చాలా క్షుణ్ణంగా పరిశీలిస్తా ఉన్నాను అతను కార్పొరేట్లకు ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ కర్మం గాలి ఎంపీ ఒక గఫ్లత్ ఏదో రకమైనటువంటి ఒక వాతావరణం క్రియేట్ అయ్యి ఒక గఫ్లత్లో అయినాయి ఒక ఎంపీ ఒక ప్రజాప్రతినిధి ఏ విధంగా ఉండాలా ఒక ప్రజాప్రతి ఒక బాధ్యత ఏంటిది ప్రజాప్రతి ఒక నియోజకవర్గ జ్యుడిక్షన్ ఏంటి అక్కడ ఏ సమస్యలు ఉంటాయి ఎవరు ఏ రకమైనటువంటి ప్రజానికం జీవితం ఉన్నది ఏ విధంగా ఉన్నది ఒక పార్లమెంట్లో ఉన్నటువంటి సభ్యులు ఒక అధికార పార్టీ ఎంపీ వీలు ఉండాలి ఎంత ఇర్రెస్పాన్సిబిలిటీగా నువ్వు ఇలా వ్యవహరించడం ఏదో బొట్టు ఇంత పెద్ద బొట్టు పెట్టి ఏదో కార్యక్రమాలు తీసుకొని ప్రజలను ప్రజలు రెచ్చగొట్టడం రథయాత్రలు చేయడము అని రాష్ట్ర అంత తిరిగి నువ్వు వ్యవహారాలు చేసినావు ఎంపీ అనే విషయం నువ్వు మంచిపోయినటువంటి వ్యక్తి నువ్వు నీకు వాస్తవానికి ఆ స్థాయి లేదు ఎందుకంటే కరీంనగర్ ప్రజలు నేను మూడు నాలుగు సార్లు పోటీ ఏంటి నేను ఎమ్మెల్యే కూడా కొడుతుంటారు కరీంనగర్ ప్రజలు కరీంనగర్ ప్రజలు మొత్తం పార్లమెంటరీ కాన్స్టిట్యూషన్ మొత్తం గుర్తించి నీకు ఎంపీ ఇచ్చిందంటే నువ్వు ఒక గాడుపులో గెలిచిన వ్యక్తి తప్ప నువ్వు రాజకీయ పురాదు నుండి ఒక మంచి ఒక ప్రజాప్రతినిధి గారు పేరు తీసుకొని గెలిచినటువంటి వ్యక్తి కాదు నువ్వు చాలా ఇక్కడ ఏంటంటే అట్ర ఫ్లాప్ అయినటువంటి ప్రజాప్రతినిధులు పార్లమెంట్ సభ్యులు నీ యొక్క భాష బాగున్నది నీ వేషము బాగున్నది నీ యొక్క మాట్లాడే వ్యాఖ్యలు బాగున్నాయి ఏ రకంగా నువ్వు ఒక ఎంపీకి కర్మ ప్రజలను మెప్పించగలుగుతావు ఐదు సంవత్సరాలు నువ్వు చేసింది ఏంటి చాలా సందర్భాల్లో నేను చెప్పాను శ్రీస్థులు కూడా సరిస్థుల కూడా అనేక సమస్యలు తీష్ట లేదు ఏ సమస్య కూడా నువ్వు పరిష్కారం చేసి ఏ ఒక్క రూపాయి తీసుకొచ్చి కేంద్ర ప్రభుత్వం నుంచి ఏ ఒక కార్యక్రమం చేసిన దాఖలాలు నేను ఇంత అడుగుతున్నా మరి వేములవాడ దేవస్థానం ఇక్కడనే ఉంది ధార్మిక క్షేత్రం ఆ ధార్మిక క్షేత్రాన్ని ఇంత దేవుని గురించి చెప్తావు ఇంత హిందువుల గురించి చెప్తావు రాముని గురించి జపని మరి మరొక రూపాయి తీసినవా వేములవాడ ధార్మిక సంస్థకు ఒక రూపాయి తీసినవా కాబట్టి మీరే ఒక దైవ భక్తులైనటు మీరే ఒక దేశభక్తులైనట్టుగా ప్రచారం చేసుకొని మొత్తం అడ్మినిస్ట్రేషన్ అనేటువంటిది పరిపాలనలో పూర్తి విఫలమైనటువంటి వాళ్ళు ప్రజల యొక్క అసంతృప్తి అసంతృప్తి ఎలా భారతదేశంలో బీజేపీ మీద ఉన్నది కదా ఉత్తర భారతదేశంలో కూడా మనం జరిగినటువంటి రెండు దఫా ఎన్నికల్లో కూడా బీజేపీ సున్నా వాళ్ళు చెప్పుకుంటా ఉన్న ఎందుకంటే మేము రెండు నాలుగు వందలు నాలుగు వందలు చెప్పుకుంటా పోతే మళ్ళీ ఓటేస్తామని చెప్పి మళ్ళీ కొత్త కొత్త కార్యక్రమం పెట్టుకోవాలి మైండ్ గేమ్ ఆడతా వాళ్ళు మొన్న రెండు వందల రెండు దఫా ఎన్నికల్లో దాదాపుగా బీజేపీ అసలు ఒక స్వల్పమైన స్థాయిలోనే సీట్లు గెలుచుకునే పరిస్థితి వాళ్ళకి మొత్తం భారతదేశం కంటే రెండు వందల సీట్లు కూడా రావాలి పరిస్థితి ఎందుకంటే ఇది మైండ్ గేమ్ ఎక్కువ ఆడుతున్నాం అందుకంటే ప్రజల మైండ్ గేమ్ కోసం ఈ బీజేపీ వేసే నాటకాలను ప్రజలు నమ్మద్దని ఆ బీజేపీ ఓటేస్తే వేస్ట్ దరిద్రం ఈ దేశాన్ని వెంటనే దరిద్రం తప్ప ఆ బీజేపీని ఈసారి ఓడించి చిత్తు చిత్తుగా ఓడించి మరి కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టాలని అందరూ గుర్తా ఉన్నాను ద సేమ్ టైం కరీంనగర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కొంత ఆలస్యమైనప్పటికీ కూడా మూడు నాలుగు రోజుల క్రితం మనకి అధికారికంగా ప్రకటించుకోవడం జరిగింది అయితే మా మేము పెట్టినటువంటి అభ్యర్థికి ఉన్నటువంటి ఒక చరిత్ర ఒక గట్టి బలమైనటువంటి నాయకుడు కాబట్టి బీఆర్ఎస్ పార్టీ వల్ల బెంబెలిచిపోయే పరిస్థితి వచ్చింది అందుకోసమనే మా అభ్యర్థే బలహీనడైతే మా అభ్యర్థే పనికిరానుడు నిన్న కేటీఆర్ గారు వెంబలావాళ్ళలో అతని గురించి అనుచిత వ్యాఖ్యలు చేశారు తిప్పాపురం బస్ స్టాండ్లో పెడితే ఎవడో బస్ కోసం నిలబడ్డాడు అనుకుంటారు అని చెప్పి ఒక మాట వ్యాఖ్యలు చేశారు రాజేంద్రరావు తీసుకెళ్ళి తిప్పాపురం బస్ స్టాండ్లో పెడితే బస్ స్టాండ్ కోసం బస్సు కోసం ఎక్కేందుకు వచ్చేవాడు అనుకుంటారు ఇతనికి ఎవరు తెలుసు అని నేను ఒకటి అడుగుతా ఉన్నా నీకు తెలియదు కేటీఆర్ నువ్వు రెండు వేల నాలుగులో ఇండియాలో లేవు ఈ రాజకీయంలో ఎక్కర్లేరు రెండు వేల నాలుగు కేసీఆర్ గారు కరీంనగర్ లో నామినేషన్ దాఖలు చేసే సందర్భాల్లో హెలికాప్టర్లో రాజేంద్ర రావు కూడా వచ్చాడు వచ్చాయ చొప్పాను ఎమ్మెల్యేకి నామినేషన్ చేసాడు కరీంనగర్లోనే కరీంనగర్ కు నామినేషన్ చేసాడు ఈ సంగతి కేసీఆర్ తెలియదు కేసీఆర్ రావు ఇద్దరు గడిచే నామినేషన్ దాఖలు చేశారు ఆయన చొప్పాడు ఎమ్మెల్యేకి కరీంనగర్ ఎంపీ గేసాడు నేను ప్రత్యక్ష సాక్షి అక్కడనే ఉన్నాను కాబట్టి రావు గారు కూడా రాజకీయ చరిత్ర ఉంది వాళ్ళ నాయన స్వర్గీయ జగపతిరావు గారు కూడా తెలంగాణ కోసం పోరాటం చేసిన వ్యక్తి ఆయన కూడా తెలంగాణ లెజిస్లేటివ్ ఫోరం అనేది ఒకటి ఏర్పాటు చేసి యాభై మంది ఎమ్మెల్యేలు తెలంగాణలో ఉన్న ఎమ్మెల్యేలు జమ చేసి లెజిస్లేటివ్ ఫోరం పెట్టి తెలంగాణ కోసం కొట్లాడి అనేక వ్యాసాలు రాసినటువంటి వ్యక్తి ఆయన జగపత్ర్రావు గారు ఆయన పెద్ద సుపరిస్థితులు అందరూ తెలుసు రెండు సార్లు జగి ఒకసారి ఎమ్మెల్యే జగిత్యాల కరీంనగర్ ఎమ్మెల్యే ఎమ్మెల్సీ ఇన్ని పదవులు నిర్వహించి చాలా మార్క్ ఫైడ్ చైర్మన్గా సుపరిస్థితులు ఆయన చాలా సుదీర్ఘ రాజకీయ చరిత్ర ఉన్నటువంటి ఆయన వాళ్ళ కొడుకున జగపతిరావు గారి కుమారుడు అందులోనే రెండు వేల నాలుగులో ఎమ్మెల్యేకి కాకుండా రెండు వేల తొమ్మిదిలో కూడా పీఆర్పీ నుంచి ఎంపీ కాంటాక్ట్ చేసి రెండు వేల లక్షలు ఒకటి తీసుకొచ్చుకున్నటువంటి వ్యక్తి రాజేంద్రరావుకు రాజకీయ చరిత్ర ఉంది రాజకీయ నేపథ్యం ఉంది అటువంటి వ్యక్తిని గురించి నువ్వు పూర్తి తెలుసుకోకుండా రాజేంద్రరావుతో ఎవడో రాజేంద్రరావు ఎవడో కూడా అర్బ కూడా అనేటువంటి పద్ధతి మాట తీవ్రంగా ఖండిస్తున్న కేటీఆర్ వ్యాఖ్యలను నువ్వు కరెక్ట్ కాదు సిరిసిల్లాలో నీకు బీ ఫార్మి నుంచి రెండు వేల తొమ్మిది నాడు బీఫా నుంచి బస్ స్టాలన్ ఎవరితో నేను కూడా బస్ ఎక్త నువ్వు కేసీఆర్ కొడుకు అని నీకు నాలుగు సార్లు పోటీ చేసే అవకాశం వచ్చింది మాకు టికెట్ ఇవ్వలే మా పోటీ చేసే అవకాశం రాలేదు కాబట్టి నువ్వు నా స్థాయిలో ఎమ్మెల్యేను అవకాశం వస్తే అందరూ అవుతారండి నీ మీ నాయన టికెట్ ఇచ్చిన కాబట్టి కేసీఆర్ టికెట్ ఇచ్చినప్పుడు నాలుగు సార్లు ఎమ్మెల్యే కాగలివు నువ్వు ఎప్పుడు నువ్వు ఎట్లా ఎమ్మెల్యే అయి నీకు ఆ రెండు వేల పదిహేను బీ బిఫామ్ ఇచ్చి పంపిస్తే నేను బస్ స్టండ్లో పెడితే నేను కూడా బస్ ఎక్కి అనుకుంటాను నేను ఎటో కామారెడ్డి గో కర్మారోగ బస్ ఎందుకు ఖచ్చితా మీద ప్యాసింజర్ అనుకుంటాను నీ చరిత్ర లేదు ప్రతి ఒక్కరు మొదలు పెట్టినప్పుడు ఎవరికి చరిత్ర ఉండదు మొదలు పెట్టిన నరేంద్ర మోడీకి చరిత్ర లేదు మొదలు పెట్టినప్పుడు కేసీఆర్ కు చరిత్ర లేదు చరిత్ర మా కాబట్టి ఎవరికైనా ఒక చరిత్ర క్రియేట్ అవుతుంది సందర్భాన్ని బట్టి కాలాన్ని బట్టి కాలానుగుణంగా చరిత్ర క్రియేట్ అవుతుంది కానీ ఇంత ఇంకా అహంకారపూరితమైన మాట కేటీఆర్ తగ్గించుకోవాలి ఎదుటి ఒక పార్లమెంట్ అభ్యర్థిని నువ్వు నీ అభ్యర్థి ఎంత కరెక్ట్ మరి మీ వినోద్ కుమార్ ఏమో ఎంతవరకు కరెక్ట్ ఆయన తో కార్ల ప్రయాణం చేసిన తర్వాత కార్ తినక నువ్వు ఎవడన్నా తో ఆయన ఎవరు కూర్చోబట్టాడు వినోద్ కుమార్ అది వినోద్ కుమార్కి నేను చెప్పి టీఆర్ఎస్ లో మీకు చెప్తారన్నమాట మీ అభ్యర్థి ఎంత సర్కనుడే ఆయన చేసింది ఆయన చేసిన పోరాటం ఏంది ఆయన లేఖలు రాసడం కేసీఆర్ కు ఇంటర్వ్యూలు ఇప్పించడం ఈ కార్యక్రమం తప్ప ఆయన కరినర్కు ఒకసారి ఐదేళ్ళు ఎంపీ ఆయన చేసింది ఏంటి ఏదో చేసినామని చెప్పుకుంటా ఉన్నాం కాబట్టి అప్పుడు మీరు భాగస్వామి కూడా కాదు ఆయన ఎంపీలు ఉన్నాడు మీరు పార్టీలో కేంద్ర ప్రభుత్వంలో భాగస్వాములు కూడా కాదు మీరు అంతకుముందు అన్మకొండ ఎంపీ ఉన్నప్పుడు చేసిన కరినర్ రెండు కాన్షియస్లు ఉండే ఏం చేసిండు అప్పుడు మీరు యూపీఏలో మెంబర్లు భాగస్వామిగా ఉన్నారు కాబట్టి ఈ చరిత్ర తర్వాత అందరి చరిత్ర అట్లే ఉండే కాంగ్రెస్ అభ్యర్థి మీద అనుచితమైన వ్యాఖ్యలు చేయడానికి కాంగ్రెస్ అభ్యర్థి పవర్ఫుల్ క్యాండిడేట్ కాబట్టి మీకు ఆ భయం భయం అనేటువంటిది మీకు ఆవహించింది దాంతోనే మీరు అనుచితమైన వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు ఇది కరెక్ట్ కాదు కేసీఆర్ నువ్వు కేటీఆర్ గారు మీరే ఇంకా కూడా కొంచెం అహంకారం తగ్గించుకోను మీ పార్టీ ప్రచారం మీరు చేసుకోండి మీరు ఏమేమి చేయదలుచుకున్నారో అది చెప్పండి కాబట్టి మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా కనీసం అధికార పక్షంలో ఉన్నప్పుడు మాట్లాడితే ప్రతిపక్షంలో కూడా తగ్గించుకోరా కొంచెం తగ్గించుకొని కేటీఆర్ గీతం చెప్తా ఉన్నా రాజేందర్ రావు గెలుపు ఖాయం రాజేందర్ రావు ఒక రాజకీయ చరిత్ర ఉంది కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా ఇవాళ మొత్తం పైన జోష్ నింపుకున్నాయి మొత్తం పార్లమెంట్ కాన్షియస్ మొత్తం ఉన్న ప్రభాకర్ గారు కానివ్వండి ముఖ్య ఆది శ్రీనివాస్ గారు ఒక ఎమ్మెల్యేలు అంతా కూడా చాలా పద్ధతిగా మా విధానం కాంగ్రెస్ పార్టీకి ఒక ఒక స్ట్రాటజీ తయారు చేసి రేపు మేము ఎన్నికల్లో గెలవడానికి చాలా తీవ్ర తీవ్రంగా ఉన్నాం తీవ్రమైన కసరత్తు జరుగుతూ ఉంది కాబట్టి ఇంకోటి నేను చెప్పేది మాకు స్టేట్లో పవర్లో ఉన్నాం రాష్ట్రంలో అధికారంలో ఉన్నాం రాష్ట్రంలో అధికారంలో ఉన్న సందర్భంలో డెఫినెట్లీ ఐదేళ్ళు మేము ఉంటాం కాబట్టి మాతో పనులు అయితే ఇక్కడ మా ఎంపీ ఉండే ఎమ్మెల్యే లేడు దురదృష్టవశాత్తు మాకు శ్రీశీలం కాడ కాంగ్రెస్ ఎమ్మెల్యే లేడు టీఆర్ఎస్ ఎమ్మెల్యే ఉన్నారు ఎంపీ అన్న మాకు కావాలి కదా అందుకే సిరిసిల్లా ప్రజలందరూ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా ఏంటంటే ఈసారి గంప కొత్తగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పోటీ అధికారం ఉన్నటువంటి అధికార పార్టీ ప్రతినిధి గెలిపించుకున్న వాళ్ళం అవుతాం మనం అప్పుడు అటువంటి కొన్ని పనులు జరుగుతాయని తెలియజేస్తా ఉన్నా సేమ్ టైం సిరిసిల్లాలో ఉన్నటువంటి ఈ చిన్నత సమస్య మీద కూడా కాంగ్రెస్ పార్టీ చాలా కన్సర్తో ఉంది అనవసరంగా బదనాలు చేస్తూ ఉన్నారు ఎలక్షన్ కోడ్ ఉంది ఇప్పుడు కొన్ని ప్రణాళికలు తయారు చేసిన మేము మంత్రి గారితో కూడా మాట్లాడలేము చాలా మంది కూడా మాట్లాడారు కొన్ని ప్రణాళికలు తయారు చేసినాం ప్రణాళికలు తయారు ఆఫ్టర్ ద ఎలక్షన్ డెఫినెట్లీ సిరిసిల్ల చేనేత కార్మికులకు సమస్యల పరిష్ శాశ్వత పరిష్కారం కోసం కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా నిశ్చయంతో ఉంది వీళ్ళు కూడా ఈ ఈ రాజకీయం చేసేటువంటి వాళ్ళు అనేక అపోహలు సృష్టించి కాంగ్రెస్ పార్టీ బలనాలు చేయాలంటే ఆలోచనతో చేసి కరెక్ట్ కాదు మనం పొన్న ప్రభాకర్ గారి నాయకత్వంలో కూడా మన అందరూ చర్చ జరిపిన సందర్భంలో కూడా మేము ఒక డబ్బులు రిలీజ్ చేయాలని చెప్పినాం పాత బకాయిలు అది కాంగ్రెస్ పార్టీ పెట్టే బకాయిలు కాదు ఎవరు బకాయిలు పెట్టేప్పటికీ కూడా ఆ బకాయిలు ఇచ్చేటువంటి ఒక బాధ్యత ప్రభుత్వం పైన ఉంటుంది వెంటనే ఆయన మంత్రిగా చొరవ తీసుకొని యాభై కోట్ల రూపాయలు కూడా మొన్న రిలీజ్ చేయించడం జరిగింది మిగతా కూడా వన్ వీక్లు వచ్చేస్తాయి ఆఫ్టర్ దాట్ వాళ్ళకు మంచి శాశ్వతంగా మంచి ప్యాకేజ్ ఉండే విధంగా తయారయ్యేదానికి చర్చలు జరుగుతూ ఉన్నాయి ఎవరు కూడా ఆత్మహత్యలు చేసుకోవద్దు దయచేసి ఆత్మహత్యలే పరిష్కారం కాదు సమస్యలు అందరూ వస్తాయి వచ్చేంత మాత్రం ఆత్మహత్యలు చేసుకోవద్దు రైతులకు కూడా అనేక సమస్యలు ఉన్నాయి రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారా చేసుకోకూడదు కాబట్టి మేము మేమందరూ కూడా చేనేత కార్మికులందరూ కూడా ఈ చేనేతకు సంబంధించిన వాళ్ళందరూ కూడా మేము చేతులకి నమస్కరించి చెప్పేందంటే మీరు కొంచెం ఓపికతను ఉండండి తప్పకుండా మనకు మంచి రోజులు వస్తాయి ఈ ఎన్నికల కూడా అయిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా మనము ఒక మంచి ప్రణాళిక తయారు చేసి వాళ్లకు చేయాలనేటువంటి ఉద్దేశంతో రాజశేఖర రెడ్డి గారి హయాంలో కూడా కొత్త చేసినాం అది అసంపూర్ణంగా ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం చాలా కన్సర్న్తో ఉంది డెఫినెట్ చేస్తామని చెప్పి మేము నేను మన సిరిసిల్ల వాళ్ళందరూ కూడా మా చేనేత వాళ్ళందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తాము